మాదిరా లవ్ అంటే.
గురువుగారు, ఆ కిస్ ఇచ్చింది కోమలి కాదు, మన Sweeper కోటమ్మ.
ఛే,
రే వెన్నెల వెళ్ళిపోతుందిరా.
వెళ్ళిపోని.
అబ్బా, రేపు మళ్ళీ వస్తుందిరా. ఎందుకంత తొందర? ఊరికే వెన్నెల వెన్నెల అని కలవరిస్తావు. ఛీ!
అరే బాబాయ్, ఏదైనా మంచి ఐడియా చెప్పరా.
వాడిని అడుగుతావేంటి మామ? వాడేమైనా లవ్ College ప్రొఫెసర్ అనుకుంటున్నావా ఏంటి?
ఆపండ్రా. ఆండ్రాయిడ్ ఫోన్స్లో పనికి మన యాప్స్లో తయారయ్యారు. మిమ్మల్ని అడగడం నాది బుద్ధి తక్కువ. ఎస్. ఏ జరగరా.
ఏ.
విక్కీ.